భారత్ జింబాబ్వేల మధ్య జరిగిన రెండో టీ20 మ్యాచ్లో టీమిండియా 100 పరుగులతో భారీ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా 20 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 234 పరుగులు చేసింది. అనంతరం జింబాబ్వే 18.4 ఓవర్లలో 134 పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో టీమిండియా 100 పరుగులతో విజయం సాధించింది. 5 టీ20ల సిరీస్ను 1-1తో ఈక్వల్ చేసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన టీమిండియా మొదట బ్యాటింగ్ చేసింది. ఇంత భారీ స్కోరు సాధించిందంటే దానికి కారణం అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్, రింకు సింగ్ల మెరుపు బ్యాటింగే. కెప్టెన్ శుభ్మాన్ గిల్ కేవలం 2 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. కానీ అభిషేక్, రుతురాజ్ ఎక్కడా పొరపాటు జరగనివ్వలేదు. ముఖ్యంగా అభిషేక్ శర్మ బౌండరీలతో చెలరేగాడు. 33 బంతుల్లో మొదట 50 పరుగులు పూర్తి చేసిన అభిషేక్ తర్వాతి 50 పరుగులను కేవలం 13 బంతుల్లోనే పూర్తి చేశాడు. వరుసగా 3 సిక్సర్లతో అభిషేక్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు సెంచరీ చేసిన తర్వాత బంతికే అవుట్ అయ్యాడు. చివర్లో రుతురాజ్ గైక్వాడ్, రింకు సింగ్ మెరుపు బ్యాటింగ్ చేయడంతో భారత్ భారీ స్కోర్ చేసింది. రుతురాజ్ గైక్వాడ్ 47 బంతుల్లో 77 పరుగులు, రింకు సింగ్ 22 బంతుల్లో 48 పరుగులతో అజేయంగా నిలిచారు. అనంతరం జింబాబ్వే ఏ దిశలోనూ లక్ష్యం దిశగా సాగలేదు. భారత బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీయడంతో ఏ పాయింట్లోనూ కనీసం గెలవడానికి ట్రై చేసినట్లు కూడా కనిపించలేదు. 18.4 ఓవర్లలో 134 పరుగులకే ఆలౌట్ అయి పరాజయాన్ని మూటగట్టుకుంది.